Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. డిసెంబర్ 1వ తారీఖు, డిసెంబర్ 2వ తారీఖున, డిసెంబర్ 1వ తారీఖున లోక్సభలో, డిసెంబర్ 2వ తారీఖున రాజ్యసభలో 8వ వేతన సంఘం గురించిన ఇంటిరిమ్ రిలీఫ్ ఏమన్నా ఇస్తారా? పెన్షన్ రివిజన్ అనే అంశాన్ని మీరు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో తీసేశారా? అపాయింట్ చేశారు కదా, ఈ అంశాల మీద, 8వ వేతన సంఘపు అంశాల మీద ప్రశ్నలు కొంతమంది గౌరవ ఎంపీలు అడిగారు. దానికి ప్రభుత్వం ఏం చెబుతుందో చూడాల్సి ఉంది అని యూనియన్లు, సంఘాలు, పెన్షన్ అసోసియేషన్లు, ఉద్యోగ సంఘాలు కూడా ఎదురు చూసినాయి. ఈ అంశాల్లోకి వెళ్ళబోయే ముందు ఒక్క నిమిషం మీ దగ్గర నేను తీసుకుంటాను. ఏంటంటే, ప్రతి వీడియోలోనూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం ఇష్టం లేక ఎప్పుడన్నా చెప్తుంటా. సరే, నిన్న నవంబరులో ఎన్ని వీడియోలు పెట్టాము, ఏం చూశారు, ఎంత చూశారు అన్న డీటెయిల్స్ యూట్యూబ్ పంపిస్తుంటుంది. ఆ యూట్యూబ్లో దాదాపు 45% మంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ చూస్తున్నారు. అంటే ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీరేం డబ్బులు కట్టాల్సిన అవసరం ఏం లేదు కదా, ఎటు చూస్తున్నారు. అలాగే లైకు, కామెంటు చేయటానికి అదనంగా యూట్యూబ్ కొత్తగా హైప్ అనే ఆప్షన్ క్రియేట్ చేసింది. చిన్న ఛానల్స్ అంటే 30,000, 40,000 ఉన్న చిన్న చిన్న ఛానల్స్, లక్షల్లో సబ్స్క్రైబర్ ఉన్న వాళ్ళవి పైన వస్తుంటాయి. ఈ చిన్న ఛానల్స్ తక్కువ వస్తుంటాయి కాబట్టి యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే, మంచి వీడియో ఏదన్నా మీకు నచ్చిన వీడియో ఉంటే దానికి కామెంటు, డౌన్లోడు, లైక్ పక్కనే హైప్ అనే బటన్ ఇస్తారు. వారానికి మీకు నచ్చిన 3 వీడియోలకి మీరు హైప్ బటన్ ఇవ్వచ్చు. దానివల్ల నాకేం డబ్బులు రావు, కానీ మంచి వీడియో పైన పెట్టడం మూలంగా, ఓపెన్ చేయంగానే యూట్యూబ్ పైన పెట్టడం మూలంగా ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఏర్పడుతుంది. మూడో విషయం ఏంటంటే, యూట్యూబ్లో సూపర్ thanks button అని ఒకటి ఉంటుంది. ఈ సూపర్ thanks ఏంటనంటే, ఎవరన్నా ఆ వీడియో నచ్చినప్పుడు, ఆ సారాంశం నచ్చినప్పుడు చాలా బాగా పెట్టారు ఈయన అని డబ్బులు అకౌంట్లో వేయచ్చు. మా అకౌంట్లో కాదు, యూట్యూబ్ అకౌంట్లోకి వెళ్తాయి, అది వాళ్ళు మనకిస్తారు. నిన్న ఎవరో ఒక సబ్స్క్రైబరు, నిన్న ఒక సబ్స్క్రైబర్ చేసిన కామెంట్కి రిప్లై ఇస్తూ పెన్షనర్లందరూ సోమరిపోతులు, ఉగ్రవాదులతో సమానం లాంటి పదాలు వాడుతూ పెట్టినప్పుడు నేను దానికి కౌంటర్గా ఒక రిప్లై గౌరవప్రదంగానే పెట్టాను. ఆ వీడియో నచ్చి ఒక ఆయన 100 రూపాయలు సూపర్ థ్యాంక్స్లో వేశారు. నేను జనరల్గా జాయిన్ బటన్ పెట్టమంటారు కొంతమంది, అంటే నెలకింతని డబ్బులు, అవన్నీ నాకు ఇష్టం ఉండదు. కానీ ఈ సూపర్ thanks నేనేం అడగకముందే అరే ఏంటి 100 రూపాయలు వచ్చినట్టుంది అని చూస్తే సూపర్ థ్యాంక్స్లో ఒక 100 రూపాయలు ఎవరో వేశారు. వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకనంటే నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇలా సూపర్ థ్యాంక్స్లో అది 100 10 రూపాయలు అనేది వేరే సంగతి, కానీ అలా తీసుకోవటం ఇటు మొట్టమొదటిసారి. ధన్యవాదాలు వారికి కూడా. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ బటన్ నొక్కండి. ఇప్పుడు మనం మళ్ళీ మన వీడియోలోకి వస్తే, కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తూ 3/11/2025న టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సు ఎవరెవరు చైర్మన్ ప్రకటించింది. దానికి 7వ వేతన సంఘంలో ఉన్న పరిశీలన అంశాలకి 8వ వేతన సంఘంలో ఉన్న పరిశీలన అంశాలకి ఉన్న తేడాలు నేను ఆల్రెడీ ఒక వీడియో నిన్న కాక మొన్న పెట్టాను. దయచేసి ఎవరన్నా చూడకపోతే చూడండి. కేంద్ర యూనియన్లు, కేంద్ర ప్రభుత్వోద్యోగులకు సంబంధించిన యూనియన్లు, పెన్షన్ అసోసియేషన్లు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో unfunded cost of the non contributory pension schemes అన్న పదాన్ని తొలగించాలని, పెన్షన్ రివిజన్ అన్న పదాన్ని యాడ్ చేయాలని, పెన్షన్ రివిజన్ అన్న పదం మొత్తం మీద టోటల్గా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లోనే లేదని, ఇంటీరియం రిలీఫ్ ఒకరు 20% అడిగారు, ఒకరు 30% అడిగారు లాంటి అంశాలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేసినప్పుడు పెన్షన్కి సంబంధించిన కేంద్ర మంత్రి శ్రీ జితేంద్ర సింగ్ గారు, వీరు ప్రధానమంత్రి కార్యాలయపు ఇన్ఛార్జిగా కూడా ఉంటారు. వారు మాట్లాడుతూ ఇందులో ప్రాబ్లం ఏముంది, అంతా మొత్తం 69 లక్షల మందికి పెన్షన్ సవరణ అనేది వర్తిస్తుంది అని చెప్పారు. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఎక్కడ యాడ్ చేస్తాను అన్నమాట వాడాల. అలాగే ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు కూడా ఇటీవల విజయవాడ వచ్చినప్పుడు 2 రోజుల క్రితం అక్కడ కలిసిన కొంతమంది యూనియన్ నాయకులతో అందరికీ వస్తుంది, ఎందుకు మీకు అనుమానం, అనవసరమైన అనుమానాలు అన్నారు తప్ప టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేస్తాము అన్న పదం ఏమీ వాడరు. ఈ నేపథ్యంలో యూనియన్లు, కేంద్ర యూనియన్లు లోక్సభలో ఆనంద్ భడౌరియా అన్న గౌరవ ఎంపీ గారి ద్వారా, రాజ్యసభలో అయితే జావద్ అలీ ఖాన్ గారు, రామ్జీలాల్ సుమన్ గారు, వీళ్లతో క్వశ్చన్లు అడిగించారు. ఇందులో వీళ్ళు అడిగిన క్వశ్చన్లు ఏంటి అని అంటే, 8వ వేతన సంఘం ఏర్పాటు చేశారా? ఏర్పాటు చేస్తే గత దానికి ఇప్పటికీ ఏమన్నా తేడాలు ఉన్నాయా? మీరు పెన్షన్ రివిజన్ అన్న అంశాన్ని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయలేదట కదా, దానికి సంబంధించిన వివరాలు ఏమన్నా తెలియజేస్తారా? అలాగే వేతన సంఘాలు ఏర్పాటైనప్పుడు ఉదాహరణకి చెప్తున్నాను, 1-1-2026 నుంచి యాక్చువల్గా అమలు కావాలి. అందులో ఏ డేట్ నుంచి ఇస్తామన్న వాక్యాలేవి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల. అది కూడా ఒక కాంట్రవర్సీ అయింది. 1-1-2026 నుంచి ఇవ్వాలనుకోండి, ఇప్పుడు ఏర్పాటైంది, ఇంకా ఇప్పుడు నెల అయింది ఏర్పాటయ్యి, ఇంతవరకు క్వశ్చనీర్ కూడా ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో వాళ్ళు 18 నెలల టైం అంటే 18 నెలల కంటే ఎక్కువే తీసుకుంటారు. కాబట్టి 2 ఏళ్ల పాటు ఎటువంటి పెరుగుదల లేకుండా ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇన్ఫ్లేషన్, ఆర్థిక వ్యత్యాసాలు జరిగే అవకాశాలని కాంపెన్సేట్ చేయటానికి గాను ఇంటీరియం రిలీఫ్ ఇవ్వటం అనంటే రిపోర్ట్ వచ్చేదాకా మీకు 1-1-2026 నుంచి ఎటు తిరిగి పే కమిషన్ ఇవ్వాలి కదా, ఆ నేపథ్యంలో మీకు తాత్కాలికంగా ఇంతని ఇంటీరియం రిలీఫ్ డబ్బులు పెంచుతాం, తర్వాత రాబోయే వేతన స్కేల్స్ అమలైన తర్వాత ఈ డబ్బుని అందులో అడ్జస్ట్ చేసుకుంటామని ఇవ్వటం ఆనవాయితీ. ఈ రకమైన ఏర్పాటు ఏమన్నా మీరు చేస్తున్నారా పెన్షనర్లకిను ఉద్యోగులకి అని కూడా ఈ క్వశ్చన్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం చాలా ట్రిక్కిష్గా, చాలా తెలివిగా డ్రాఫ్టింగ్ ఇచ్చింది. ఎందుకనంటే లోక్సభలో డిసెంబర్ 1వ తారీఖు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన రిప్లైలో, లోక్సభలో ఇచ్చిన రిప్లైలో ఏమని ఉందనంటే డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ రిలీఫ్ వీటిని బేసిక్లో కలిపి ఇంటీరియం రిలీఫ్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా, రాబోయే 2 ఏళ్ల దాకా కూడా వేతన సంఘం రిపోర్ట్ వచ్చే అవకాశం లేదు కదా అని అడిగితే, మీకు డిఏ ఏంటి డిఆర్ ఏంటి అనేది అర్థం కావాలి, కొంతమందికి తెలీదు. డియర్నెస్ అలవెన్స్, ఉద్యోగులకి డిఏ అనౌన్స్ చేసినప్పుడు దాన్ని డియర్నెస్ అలవెన్స్ అంటారు. పెన్షనర్లకి ఇచ్చే డిఏని డియర్నెస్ రిలీఫ్ అంటారు. పెన్షనర్లకు ఇచ్చేది డిఆర్, ఉద్యోగులకు ఇచ్చేది డిఏ. రెండు ఒకటే, సేమ్ అమౌంటే ఉంటుంది, సేమే అనౌన్స్ చేస్తారు, బట్ పేర్లు మార్పు ఉంటుంది. పెన్షనర్లకు ఇచ్చే ఆర్డర్లో డియర్నెస్ రిలీఫ్ అని మెన్షన్ చేస్తారు, ఉద్యోగస్తులకు ఇచ్చే ఆర్డర్లో డియర్నెస్ అలవెన్స్ అని మెన్షన్ చేస్తారు. క్వశ్చన్ అడిగినప్పుడు DA bar DR employees plus పెన్షనర్లకి ఇస్తారా అని అడిగారు. రిప్లైలో కేంద్ర ప్రభుత్వం ఏమని ఇచ్చిందంటే డియర్నెస్ అలవెన్స్ని బేసిక్లో కలిపే ప్రతిపాదన ఏది కేంద్ర ప్రభుత్వం దగ్గర లేదు అని ఇచ్చింది. మీకు అర్థమైంది అనుకుంటాను. డియర్నెస్ రిలీఫ్ గురించి కేంద్ర ప్రభుత్వం ఆ రిప్లైలో, లోక్సభలో ఇచ్చిన రిప్లైలో ఎక్కడ డియర్నెస్ రిలీఫ్ అన్న పదం వాడలు.
ఇదొక ట్రిక్. సరే, రాజ్యసభలో ఏం చెబుతుందో చూద్దాం, రాజ్యసభలో ఏదన్నా మార్పు ఉంటుందా, సేమ్ ఇదే టైప్ ఉంటుందా అని ఎదురు చూసాం. రాజ్యసభలో నిన్న రిటర్న్ రిప్లై, పార్లమెంట్ జరగకపోయినా ఆ రోజు వచ్చిన క్వశ్చన్లకి రిప్లైలు ఆల్రెడీ పార్లమెంట్ వెబ్సైట్, రాజ్యసభ వెబ్సైట్లో పెడతారు. అందులో ఏమని మెన్షన్ చేశారు? Revision of pension for central government employees అనే పదం మీరు యాడ్ చేయలేదట కదా, యాడ్ ఏమన్నా చేశారా అని అడిగారు. రిప్లై ఏమిచ్చారో తెలుసా? 8th CPC, 8వ వేతన సంఘం వేతనాలు, అలవెన్సులు, పెన్షను వీటి మీద రికమెండేషన్ ఇస్తుంది, ఆ రికమెండేషన్ను బట్టి అమలు జరుగుతుంది అని అన్నారు. అర్థమైందా మీకు? పెన్షన్ రివిజన్ అన్నమాట ఎక్కడా వాడలేదు కేంద్ర ప్రభుత్వం. పెన్షన్ అన్నమాట వాడి. క్వశ్చన్లో ఏమనుంది? పెన్షన్ రివిజన్ అన్నమాట మీరు వాడలేదట కదా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో, దీంట్లో మీ వివరాలు తెలియజేయండి, ఎందుకు వాడలేదు, వాడితే ఎందుకు వాడారు లాంటి క్వశ్చన్ ఉంది. రిప్లై ఏమిచ్చారు? పే కమిషను వేతనాల మీద, అలవెన్సుల మీద, పెన్షన్ మీద రికమెండేషన్ ఇస్తుంది అని చెప్పారు. అసలు కాంట్రవర్సీ ఏంటి? అన్ఫండెడ్ కాస్ట్ ఆఫ్ the ఈ నాన్ సబ్స్క్రిప్షన్ లేని, సబ్స్క్రిప్షన్ ఎటువంటి డబ్బులు కట్టని పెన్షన్ వల్ల ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి అని రికమెండేషన్ ఇచ్చినప్పుడు రిప్లైలో ఏం చెప్తుంది ప్రభుత్వం? పెన్షన్ మీద రికమెండేషన్లు ఇస్తుంది అని చెప్తుంది. పెన్షన్ రివిజన్ తీసేశాం అని ఎక్కడ చెప్పాల. పెన్షన్ రివిజన్ ఇస్తాం అని కూడా చెప్పలేదు. పెన్షన్ మీద పే కమిషన్ రికమెండేషన్ ఇస్తుంది అని చెప్తుంది. ఏమని రికమెండేషన్ ఇస్తుంది? పరిశీలన అంశాలలో ఉన్న అంశం మీద రికమెండేషన్లు ఇస్తుంది. ఎటువంటి డబ్బులు కట్టకుండా పెన్షన్ తీసుకుంటున్న పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, దాన్ని ఎలా తగ్గించాలనో, దాన్ని ఎలా మోడిఫై చేయాలన్న విషయం మీద రికమెండేషన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఇండైరెక్ట్గా చాలా తెలివితేటలుగా ఇదే అంశాన్ని కన్ఫర్మ్ చేసింది అని మనం భావించాలి. అయితే యూనియన్లు చూసారా, మేము ఆందోళన కార్యక్రమాలకి పిలుపు ఇవ్వగానే కేంద్ర ప్రభుత్వం భయపడిపోయి లొంగి మాకు పెన్షన్ అంశం మీద రికమెండేషన్లు ఉంటాయని ఇచ్చింది, కాబట్టి ప్రభుత్వం మాట మనకు లొంగినట్లే అనుకుని యూనియన్ నాయకులు అప్పుడే మెసేజ్లు ఇవ్వటం ప్రారంభించారు. సరే, నమ్మేవాళ్ళు నమ్ముతారు, అది వేరే. నాకైతే నాకు అర్థమైన ఇంగ్లీష్ మేరకి ఎక్కడా ప్రభుత్వం పెన్షన్ రివిజన్ అన్నమాట కానీ, డియర్నెస్ రిలీఫ్ కలిపి వీళ్ళకి ఐఆర్ ఇస్తామన్న మాట కానీ చెప్పలేదు. డియర్నెస్ రిలీఫ్ అన్న పదమే రిప్లైలో యాడ్ చేయలే, పెన్షన్ రివిజన్ అన్న పదమే దాంట్లో మెన్షన్ చేయలే రిప్లైలో. ధన్యవాదాలు.